కొంతమంది మహిళలు, కట్టా గోవింద్ అనే సర్పంచ్, కొంతమంది అలాగే ఓ రౌడీ షీటరు ఆర్డీఓ ఆఫీస్ వద్దకు వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. ఏదో మంత్రి భూ కబ్జా చేశాడు, దానికి సహకరించాడని కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ వేదికగా చేసుకుని రామచంద్రపురం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకి ఒక చెప్పదలిచాను. దయచేసి మీరు అమాయకులయ్యి కొంతమంది మీ నేత, మా ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ మొన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మాది గంజాయి బ్యాచ్ అని, గంజాయి రవాణా చేస్తున్నానని, రౌడీ షీటర్ అని కొన్ని అభియోగాలు చేయటం, నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం, అతను ఏ సమాధానం కానీ ఆధారాలు కానీ చూపించలేకపోవడం, వెను వెంటనే బుధవారం రోజున మేము సివిల్ కేసు ఒకటి, అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతూ ఉంది. అతను ఏమీ చేయలేక అతను సర్పంచ్ అయిన గోవిందు గతంలో మహిళలు కూడా ఇలాగ మాట్లాడటం జరిగింది. ఎందుకులే మహిళలను గౌరవంతో నేనేం మాట్లాడలేదు, అది నా మంచితనాన్ని చేతకానితనం కింద తీసుకుని మళ్ళీ నిన్న అవసరం లేని అభియోగాలు నా మీద చేయడంతో ఇప్పుడు లీగల్ నోటీసులు పంపడం జరుగుతూ ఉంది. మహిళలను కూడా చూడడం ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే అవసరం లేని అభియోగాలు చేసి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అవసరం లేని అభియోగాలు చేయటం, వీళ్ళ చేత చేయించడం కొంత బాధించింది. వాళ్ళకి లీగల్ నోటీస్ పంపుతున్నాం మహిళలందరికీ, అలాగే సదరు గట్టా గోవింద్కి ఒక రౌడీ షీటర్కి కూడా పంపడం జరుగుతుంది. వాళ్ళ మీద వాళ్ళు వివరణ ఇవ్వకపోతే, ఆధారాలు చూపించకపోతే మళ్ళీ వారం రోజుల్లోపు సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. ఇందులో నా ప్రమేయం 1% ఉందని తెలిసినా నేను దేనికైనా సిద్ధం. అయితే అక్కడ ముగ్గురు నాయకులు అయ్యారు. రామచంద్రపురంలో ప్రతిపక్ష నాయకులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ఉనికి కాపాడుకోవటం కోసం అక్కడ అవసరం లేని అభియోగాలు చేస్తూ ఉన్నారు. ఇది పాస్బుక్లు నేను ఇప్పించానని సదరు విషయాలు ఏ చెప్పుకొస్తున్నారు. అది ఏ ఉద్యోగైనా సరే ఓ అధికారి, ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఒక ప్రభుత్వ అధికారి ఎందుకు చేస్తాడు పని? చేస్తే చట్టాలు ఉన్నాయి, అలాగే పై అధికారులు ఉన్నారు, వాళ్ళు ఉపేక్షించరు. కాబట్టి వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరిగింది అనుకుంటే అన్యాయం చేసిన అధికారుల మీదకి వెళ్ళాలి. అంతేగాని ఇది ఒక పొలిటీషియన్ చెప్పాడని చెప్పి పాస్బుక్లు ఇచ్చేయటం ఇది రాతి యుగం కాదు. పైగా ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకన్నా కాదు. Cash down carry on YSR ప్రభుత్వం, డబ్బులు తీసుకోవటం, పని చేయటం. కానీ ఇది ఎన్డీఏ కూటమి, అక్కడ ఉన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో చిన్న అవినీతి జరిగినా, అలాగే ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూశారు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. కాబట్టి ఇలాంటి పొలిటీషియన్ అన్నా ఒక్కరే, అధికారన్నా ఒకటే, ఎవరు తప్పు చేసినా సరే ఉపేక్షించేది ఈ ఎన్డీఏ కూటమిలో ఉండదు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు. కాబట్టి ఆ సవాళ్ళని స్వీకరిస్తున్నాను. మీకు ఎవరైతే అభియోగాలు చేశారో వాళ్ళు వెను వెంటనే ఆధారాలు బయట పెట్టాలా. పట్టని పక్షంలో వాళ్ళ మీద సివిల్ అలాగే క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది. మరొకసారి చెప్తా ఉన్నాను, ఏదైతే అవగాహన లేని ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ఉన్నాడో అతను అవసరం లేని అభియోగాలు చేసి కేసులు ఇరుక్కోబోతున్నాడో. అలాగే ఆయనకి అవగాహన లేదు, మీరు గుర్తించాలి. గుర్తించకుండా ఆయన ఏం చెప్తే అది చేస్తే మళ్ళీ మొన్న ఆడవాళ్ళు కొన్ని అభియోగాలు చేశారు, వాళ్ళు ఇబ్బంది పడతారు సివిల్ క్రిమినల్ కేసులు. కాబట్టి ఇవన్నీ గమనించి మీరు వ్యవహారం చేసుకోవాల్సిందిగా వైసీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం. మీకు మరొకసారి చెప్తా ఉన్నాం, ఇక్కడ ఈ పార్టీలను చూడరు. ల్యాండ్ గ్రాబింగ్ ఎవరు చేసినా సరే పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. ఎవరైనా అర్థం లేని అభియోగాలు చేసి పిచ్చివాగుడు వాగితే ఆధారాలు చూపించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం, అందులో సందేహం లేదు. Thank you.
ప్రధానంగా అనుచరులు ఉన్నారు అనేసి.
వాళ్ళు వాళ్ళ సైట్లలో వాళ్ళ డిస్ప్యూట్లు అయ్యి ఉంటాయి, అతన్ని పేరు ప్రస్తావించాలి తప్ప. ఇప్పుడు నేను అదే అంటున్నాను, పాస్బుక్లు ఇచ్చారు ఇవి అయ్యి అంటున్నారు. పాస్బుక్లు ఇప్పిస్తే ఏ అధికారి ఇచ్చేస్తాడు పాస్బుక్లు? అక్కడ హక్కు లేకుండా ఏ అధికారి ఇస్తాడు? ఇస్తే పై అధికారి ఎందుకు ఊరుకుంటాడు? పై అధికారి కంప్లైంట్ పెట్టమండి. కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, పై కంప్లైంట్ పెట్టవచ్చు. ప్రతిసారి మేము
శ్రీధర్ మీ అనుచరుడేనా లేకపోతే అలా చెప్పుకుని తిరుగుతున్నారా వీళ్ళు?
అతను కార్యకర్త
అంటే మీకు ప్రధాన అనుచరుడే.
ఖచ్చితంగా. ఇలాంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగతం, అది వాళ్ళ వ్యక్తిగతాన్ని నా మీద రుద్దితే ఎలా? ఇప్పుడు నేను ఎక్కడ చెప్పాను పాస్బుక్లు చెప్తే ఇచ్చేసి పాస్బుక్లు అయ్యానా? అయ్యాం బిస్కెట్ ప్యాకెట్లా చెప్తే ఇచ్చేయడానికి? కాబట్టి ఏదేమన్నప్పటికీ వాళ్ళ అభియోగం చేశారు, దాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ అభియోగం నేను పాస్బుక్లు ఇప్పించాను అంటున్నారు. ఏ అధికారి పొలిటీషియన్ చెప్తే పాస్బుక్లు ఇస్తాడో వాళ్ళ ఉద్యోగాలను రిస్క్ పెట్టి, అది కూడా చూడాలి కదా. కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందంటే పాస్బుక్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమనండి, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళమనండి, గ్రీవెన్స్ జరుగుతుంది గ్రీవెన్స్లోకి వెళ్ళమనండి. అలాగే పార్టీ పరంగా కూడా, పార్టీ పరంగా కాదు, పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే పార్టీ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ జరుగుతూ ఉంది, ప్రజావేదిక అనేది జరుగుతూ ఉంది, వీటిలో కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి మరొకసారి మరొకసారి చెప్తా ఉన్నాను, ఎవరైతే పిల్లి సూర్యప్రకాష్ ఉన్నారో అతను అవగాహన లేని రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అవగాహన లేని రాజకీయాలతో కొంతమందికి ఏదో సలహాలు ఇవ్వటం అతను తెలియదు, అతను తెలియక కేసులు ఇరుక్కున్నాడు, మళ్ళీ సలహాలు ఇస్తున్నాడు, వాళ్ళని కూడా కేసులు ఇరికిస్తున్నాడు. కాబట్టి ఆడవాళ్ళ మీద మాకు అపార గౌరవం ఉంది. ఒకసారి ఊరుకున్నాం, రెండోసారి కూడా ఊరుకుంటే మేము తప్పు చేసినట్టు భావిస్తున్నారు. కాబట్టి ఈసారి నోటీసులు ఇవ్వడం జరిగింది, లీగల్ నోటీసులు. ఖచ్చితంగా వాళ్ళ సమాధానం సరిగ్గా, ఆధారాలు కానీ సరిగ్గా చూపించకపోతే వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టడం.
సార్, మీ మీద టార్గెట్ అవ్వడానికి ముఖ్యంగా వైసీపీ నేతలైనా లేకపోతే అంతర్గతంగా మీ పార్టీ?
ఎందుకంటే ఇక్కడ అందరూ వేరు, ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇంక పని ఏమి లేదు, ఖాళీ అయిపోయారు. ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి భోగోతాలు కూడా అన్నీ నేను బయట పెట్టాను. కాబట్టి ఇంకో నాయకుడు, ముఖ్యంగా ఒక రాష్ట్ర మాజీ మంత్రి అతి త్వరలో అరెస్ట్ అవడం చూస్తారు మీరు రోజుల వ్యవధిలో. అది కూడా మేము అవినీతి అంతా బయట పెడతాం, అతి త్వరలో మేము కూర్చుంటాం. అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ YSRCP party చూస్తూ ఉన్నారు, వరుసగా వెళ్తూ ఉన్నారు. అభియోగాలు ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు అభియోగాలు చేయటం, ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు వాగటం, ఇంట్లో ఆడవాళ్ళ మీదకి రావటం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా వరుసగా వెళ్తూ ఉన్నారు. అలాగే ఆధారాలు లేని అభియోగాలు చేస్తే ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది త్వరలో మీరు చూడబోతారు.
కోనసీమకు చెందిన మంత్రి అండి ఇతర.
అవినీతి కేసులో ఖచ్చితంగా అతను, అతని అబ్బాయి కూడా అతి త్వరలో.
రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గారు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు నాకు నోటీస్ పంపించడం జరిగింది. గతంలో నేను చేసిన వ్యాఖ్యలకి. అంటే ఎందుచేత చేశాను ఆ వ్యాఖ్యలు అంటే, ఇదేదో నా వ్యక్తిగతంగా నేనే వ్యాఖ్యలు చేయలేదు. గతంలో ఏవైతే ఆయన ఎన్నికల అఫిడవిట్లో, ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తనకు సంబంధించిన ఏవైతే కేసుల వివరాలు ఉన్నాయో ఆ వివరాలకు సంబంధించి నేను కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలకు సంబంధించి కొన్ని నోటీస్ నన్ను నవంబర్ 8వ తారీఖున నాకు నోటీస్ పంపించడం జరిగింది వారి అడ్వకేట్ ద్వారా. దానికి సంబంధించి నేను రిప్లై ఇవ్వడం ఎప్పుడు ఇచ్చాను రిప్లై అంటే 13/11/2024, అంటే అదే నెలలో 13వ తారీఖునే నేను ఆ నోటీస్కి రిప్లై ఇవ్వడం జరిగింది. నిన్న ఒక వీడియో చూశాను నేను, మంత్రి గారి ప్రెస్ మీట్ చూశాను. పిల్లి సూర్యప్రకాష్ గారికి నేను నోటీస్ పంపించాను, ఇప్పుడు వరకు నాకు ఆయన తిరగ సమాధానం చెప్పలేదు. సో అర్థం లేని ఆరోపణ అయితే మీ కేసుల వివరాలు ఉన్నాయో దానికి సంబంధించిన వివరాలు మాత్రమే ఆ రోజు మేము ఆ ప్రెస్ మీట్లో మేము వినిపించడం జరిగింది. అదే కాకుండా మీరు మాట్లాడితే అనేక ప్రెస్ మీట్లు చూస్తూ ఉన్నాం, అవగాహన లేని రాహిత్యం, అవగాహన లేని రాజకీయాలు చేస్తూ ఉంటున్నారని చెప్పి. అవగాహన ఎవరికుందో మీకుందో మాకుందో దాదాపు 4 నెలలు 5 నెలలు పరిపాలన చేస్తూ ఉన్నారు మీరు మంత్రిగా ఈ నియోజకవర్గంలో గెలిచి మీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల కాలంలో ఒక్కసారి మీరు గమనించుకుంటే ఈ నియోజకవర్గంలో మీ సొంత కార్యకర్తలను కూడా మీరు గుర్తుపట్టలేని పరిస్థితి, మీ దిగజారిపోయారంటే అవగాహన మీకుందా నాకుందా అనేది మీ అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఈ నియోజకవర్గ సమస్యల మీద అవగాహన లేదు, పరిస్థితుల మీద అవగాహన లేదు. కేవలం ఎక్కడ పడితే అక్కడ నిరాధారణ ఆరోపణలు చేయడం తప్ప ఇప్పుడు వరకు కూడా ఎటువంటి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ మంత్రి గారు ఎక్కడ కూడా చేపట్టలేని దుస్థితికి ఈ 5 నెలల కాలంలో చేరింది. అంతేకాకుండా మరొక్కసారి జై ప్రబుద్ధుడు కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు అక్కడ కృష్ణా జిల్లా సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారిని పట్టుకుని తహసీల్దార్, జాయింట్ కలెక్టర్ గారిని పట్టుకుని డిప్యూటీ తహసీల్దార్ని సంబోధించిన వ్యక్తి ఈ మంత్రి గారు. మరి అవగాహన ఆయనకుందా, అవగాహన నాకుందా అనేది ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటాను. అదే కాకుండా గతంలో అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి ప్రభుత్వం, క్యాష్ అండ్ క్యారీ చేసే ప్రభుత్వం, ఏ పని కావాలన్నా డబ్బులు ఇస్తే పని అయిపోయే ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితులు ఏమీ లేవని చెప్తున్న మంత్రి గారు ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఇదే నెల రోజుల క్రితం రామచంద్రపురం నియోజకవర్గంలో యాక్వా రైతుల మీటింగ్ పెట్టి, అంటే బహిరంగంగా మీటింగ్ పెట్టి అందరినీ పిలిచి ముడుపులు అడిగింది మీరా మేమా అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని సందర్భంగా అందరిని కూడా కోరుతూ ఉన్నా. ఎక్కడా కూడా ఒకవేళ అవినీతి ఆరోపణలు జరుగుంటే అధికారం మీది, మంత్రి స్థానంలో ఉన్నారు, మీరందరూ బయట పెట్టండి. అంతేగాని లేనిపోని ఆరోపణలు చేసేసి మీరు ముడుపులు మీరు బహిరంగంగానే మీరు ప్రెస్ మీట్లు పెట్టి ముడుపులు చెల్లించండి అని మీరు ఆక్వా రైతుల ద్వారా అడుగుతున్నారంటే ఎంతవరకు సమంజసం? అంతే. అదేవిధంగా ఈరోజు మీ పనితీరు చూసుకుంటే సాక్షాత్ మీ ప్రభుత్వంలోని పెద్దలే మీకు అక్షంతలు వేసే పరిస్థితి. మీ ముఖ్యమంత్రి గారే మీకు ఏ విధంగా చివాట్లు పెట్టారో అన్ని మాధ్యమాల్లో చూస్తూ వచ్చాం. అదే కాకుండా సాక్షాత్ అసెంబ్లీ స్పీకర్ గారు మీ పనితీరును ఉద్దేశిస్తూ ఏ విధంగా మాట్లాడారో మనందరూ కూడా గమనించాలి. ఇవన్నీ మేము ఆరోపణలు చేస్తూ ఉంటే మాకు నోటీసులు పంపించడం, దానికి వివరణ ఇమ్మని అడగటం, ఖచ్చితంగా రాజకీయాల్లో విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు సహజంగా నడుస్తూ ఉంటాయి. కాకపోతే దాని ఆరోపణల్ని ఖండించుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. నాపై ఎంతవరకు ఎంత ఉందో అంతే విధంగా ఖండించుకోవాల్సిన బాధ్యత ఒక మంత్రి స్థానంలో మీపై ఉంది. ఖచ్చితంగా ఇలాంటి నోటీసులు 100 కాదు 1000 పంపినా సరిగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీటైన జవాబిస్తుంది. ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ప్రజా సమస్యలు లేవనెత్తుతూ ఉంటాం. మిమ్మల్ని ప్రజల మధ్యలో ఉండి ఎండగడతానే ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతుందని ఈ సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. Thank you.